Welcome to M K R news. Devarakonda పట్టణంలోని అంబేద్కర్ భవన్లో దేవరకొండ యూనియన్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి టీఎన్జీఓఎస్ నల్గొండ అధ్యక్షుడు శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ నిరంతరం ఉద్యోగస్తుల సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు జరగాలని తెలిపారు. నల్గొండ జిల్లాలోని దేవరకొండ యూనిట్ మంచి పేరు సాధించిందని ఆయన కొనియాడారు. యూనిట్గా కలిసి సమస్యలపై పోరాడాలని, గతంలో వీఆర్ఏ, వీఆర్ఓ పంచాయతీల కార్యదర్శులు విడివిడిగా సమ్మెలు చేసి విఫలమయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతనంగా దేవరకొండ యూనిట్ అధ్యక్షురాలుగా దాసారి రుణాదేవిని శాల్వాతో ఘనంగా సన్మానించారు.
మన బలరాం అటు చూడండి. మన రవికిరణ్, మన నాగరాజు మధ్యలో. గుడ్. నెక్స్ట్ ఝాన్సీ రాణి. ఝాన్సీ రాణి కొంచెం అందంగా గట్టిగా.
మేడం ఇక్కడ.
ఓకే, గుడ్. కృష్ణ, కృష్ణ కృష్ణ. ఓకే, మన అంగన్వాడీ టీచర్స్ లోకల్ అధ్యక్షుడు. ఓకే, మంచిగా ఫోటో తీయ. మన ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అధ్యక్ష కార్యదర్శి ఇద్దరు రావాలి. ఇక్కడ ఇక్కడ ఉన్నారు బాగా. కావాలంటే లోపల రా, లోపల మంచిగా. హ్యాపీ.
బ్యాక్గ్రౌండ్
ఎక్సలెంట్.
పడిన దేవరకొండ తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘానికి ఈరోజు నన్ను ఈరోజు నా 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 పేరు రుణాదేవి.
నాది నాది.
నేను hostel welfare officer Devarakonda girls హాస్టల్లో చేస్తున్నాను. ఈరోజు దేవరకొండ తాలూకాకి అధ్యక్షురాలుగా, టిఎన్జిఓఎస్ అధ్యక్షురాలుగా నన్ను ఎన్నుకోవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంత పెద్ద బాధ్యత నా మీద పెట్టినందుకు నా సర్వశక్తులా కృషి చేసి మా ఉద్యోగులందరినీ ఏకదాటిపై నడిపించడానికి కృషి చేస్తానని మా జిల్లా నాయకత్వానికి నేను హామీ ఇస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు గారికి కృతజ్ఞతలు. ఈ నూతనంగా ఈ సర్వసభ్య సమావేశంలో రుణాదేవి గారని అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. మేము దాంట్లో సభ్యులుగా ఉన్నాము. ఇప్పుడు ముందు ముందు దాన్ని విజయవంతంగా మా యొక్క బాధ్యతలు నిర్వహిస్తామని చెప్తున్నాము.
Thank
గౌరవనీయులు నల్గొండ శాసనసభ్యులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు, ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాకు అత్యంత ఆప్తులు. ఎందుకంటే గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వారి గెలుపులో కానీ, అదేవిధంగా వారి వారికి సంబంధించిన అన్ని వ్యవహారాలలో వారికి మేము అండదండగా ఉండి ముందు నిలుస్తాం. మాకు అత్యంత ప్రియమైన వ్యక్తి. మేము ఉద్యోగులుగా ఆయనకి వ్యక్తిగతంగా కానీ, అదేవిధంగా మంత్రిగా కానీ, శాసనసభ్యులుగా కానీ వారికి మేము ఫాలోవర్స్గా ఉన్నాం. కాబట్టి మాకు సంబంధించిన సమస్యల్ని ఈ కొద్ది కాలంలోనే మేము ఎన్నో సమస్యల్ని తీసుకెళ్ళినాం. ఆ అన్ని సమస్యలను కూడా పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండ పార్లమెంటుకి మరి పార్లమెంటు సభ్యులుగా ఉంటూ మరి హుజూర్ నగర్ నుంచి గెలిచి మంత్రివర్యులయ్యారు. వారి దగ్గరికి మేము సమస్యలను తీసుకెళ్ళినా కానీ ఈ ఈ నెల రోజుల కాలంలోనే ఎన్నో సమస్యలు పరిష్కరించారు. అదేవిధంగా మాకు సంతోషకరమైన విషయం ఏంటంటే మేము మేమంతా కలిసి సెక్రటేరియట్కి వెళ్ళడం జరిగింది. సెక్రటేరియట్లో ఒకటే ఒక్కటే రోజు ఆరుగురు మంత్రులను మేము మేము
you sir.
ఇది కలుసుకున్నాం. ఒకటే రోజు ఆరుగురు మంత్రుల్ని కలుసుకున్నాం, ఎనిమిది మంది ప్రిన్సిపల్ సెక్రటరీస్ కలుసుకున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి చాంబర్లో కూడా వెళ్ళినాం. అయితే మరి వారికి గవర్నర్ గారి నుంచి పిలుపు రాగానే మరి తొందరగా నేను వెళ్ళవలసిన అవసరం ఉంది, మీరంతా ఏమనుకోవద్దు అని చెప్పి వెళ్ళడం జరిగింది. చాలా ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా చాలా ఒక జనరంజకమైన పాలనని అందిస్తున్న ఈ ప్రభుత్వానికి మన గౌరవనీయులు మాన్యులు రేవంత్ రెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా సమస్త నల్గొండ జిల్లాలో ఉన్న శాసనసభ్యులకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారు ఎప్పుడు వారు మేము వాళ్ళ వెంట ఉండడం కాదు, ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాకు చాలా ఆప్తులు, మేము వారి వెంట ఉండడం కాదు, అనునిత్యం వారు మా సమస్యల గురించి పరిష్కరిస్తారు. మా ఫోన్ కాల్స్ ద్వారా కూడా మేము మాట్లాడే చనువు మా మాకు వాళ్ళతోనుంది. కాబట్టి ఒక జనరంజకమైన పాలన, ప్రజాస్వామ్య యుతమైన పాలన చాలా చక్కగా కొనసాగుతుంది. దీంట్లో ఉద్యోగస్తుల సమస్యలన్నీ పరిష్కారం అయితే, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మరి టీవీ ఛానల్స్లో చెప్పడం జరిగింది, ఒకవేళ ముఖ్యమంత్రి దాకా రావడం మీరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, ప్రిన్సిపల్ సెక్రటరీ అదేవిధంగా మంత్రులు కనుక ఏదైనా నిర్ణయం చేస్తే అదే నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం శిరసా వహిస్తుంది అన్న ఒక ఫ్లెక్సిబిలిటీని మరి మంత్రులకు ఇచ్చి అంత గౌరవాన్ని ఆపాదించే ఈ ప్రభుత్వానికి మేము ఉద్యోగ ఉద్యోగ సంఘాలుగా టీఎన్జీఓస్ యూనియన్గా పూర్తిగా మద్దతుగా ఉంటాం, అదేవిధంగా సానుకూలంగా ఉంటాం. వారిని విజయపదం నడిపించడంలో, వారి పథకాలని ప్రజల దగ్గర తీసుకెళ్లడంలో చిత్తశుద్ధిగా మేము ముందుకు పోతామని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, నూతనంగా ఎన్నుకోబడిన మన మా మా సొంత చెల్లెలతో సమానం రుణాదేవి అండ్ వాళ్ళ టీంకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.